వైసీపీ నాయకులు ఈ మధ్య ఎక్కువ హడావిడి చేస్తోంది కల్తీ మద్యం ఇష్యూపైనే. జగన్ రెడ్డి హయాంలో వేలాది బెల్ట్ షాపులు పెట్టించి మద్యాన్ని ఏరులై పారించారు వైసీపీ నాయకులు. ఇప్పుడు బయటపడిన కల్తీ మద్యం వ్యవహారం కూడా జగన్ రెడ్డి హయాం నుంచి సాగుతోంది. దాన్ని చేస్తున్న అద్దెపల్లి జనార్దన్ రావు బ్యాచ్ పోలీసుల విచారణలో ఇదే విషయం చెప్పిన సంగతి మనకు తెలుసు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేశాడు సరే, కూటమి అధికారంలోకి రాగానే మళ్లీ చేయడంతోనే దొరికాడు. ఈ కల్తీ మద్యాన్ని వెలికి తీసింది కూడా కూటమి ప్రభుత్వమే. జోగి రమేష్ చేయమంటేనే మళ్లీ స్టార్ట్ చేశా అని జనార్దన్ రావు పోలీసులకు చెప్పడమే ఇక్కడ ట్విస్ట్. జోగి రమేష్ మూడు కోట్లు ఇస్తా కల్తీ మద్యాన్ని మళ్లీ తయారు చెయ్యి అంటేనే చేశా అని కూడా చెప్పాడు. జోగి రమేష్ వెనక ఎవరున్నారో సిట్ వాళ్లు తేల్చాలి. కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి చేసే ఇలాంటి కుట్ర విషయం జగన్ రెడ్డికి తెలియకుండా ఎలా ఉంటుంది? అయినా లిక్కర్ విషయంలో మామూలు ముదుర్లు కాదు జగన్ గ్యాంగ్. మద్యం పాలసీని మార్చి వేలాది కోట్లు కొట్టేసిన ఘనులు వీళ్లు. ఒక్క జగన్ రెడ్డి తప్పిస్తే అందరూ లిక్కర్ కేసుపై జైలు పాలైన వారే. ఊరు పేరు లేని మందును షాపులో పెట్టి అమ్మింది చాలక డిస్టిలరీల నుంచి చీప్ లిక్కర్ని బెల్ట్ షాపులకు సప్లై చేసిన చరిత్ర వీళ్లది. అలా చీప్ లిక్కర్ అమ్మి నొక్కేసింది ఇంకెన్ని వేల కోట్లో. పైకి మాత్రం కల్తీ మద్యాన్ని ఇప్పుడే చూస్తున్నట్టు తెగ బిల్డప్పిస్తున్నారు. జగన్ హయాంలో కల్తీ మద్యం తాగి జంగారెడ్డిగూడెంలో చనిపోలేదా? విజయవాడలో చనిపోలేదా? మరి జగన్ హయాంలో కల్తీ మద్యమే లేదు అన్నట్టుగా ఎలా చెబుతారో మనకు తెలియదు. జగన్ గ్యాంగ్ చేస్తున్న ప్రచారం మాత్రం మామూలుగా లేదు. chandrababu లోకేష్లను టార్గెట్ చేసుకుని రెచ్చిపోతున్నారు. రాష్ట్రం మొత్తం కల్తీ మద్యం అమ్ముతున్నారంట. అసలు ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తోందే chandrababu, లోకేష్ అంట. మద్యాన్ని డోర్ డెలివరీ కూడా చేస్తున్నారట. ఇలా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. చివరకు మొన్న ప్రెస్ మీట్లో జగన్ రెడ్డి కూడా బాబుగారు కల్తీ మద్య బిజినెస్ చేస్తున్నారని మాట్లాడుతుంటే వీళ్లను ఏమనాలో తెలియడం లేదు.